జూలై 9వ తేదీన జాతీయ కార్మిక సంఘాలిచ్చిన పిలుపు మేరకు జరిగే సమ్మెకు మద్దతుగా గురువారం ఎల్ఐసి tenali బ్రాంచ్లో గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా insurance corporation employees union Machilipatnam division కార్యదర్శి కామ్రేడ్ జి కిషోర్ కుమార్ గారు, జాయింట్ సెక్రటరీ వివికే సురేష్ గారు, వైస్ ప్రెసిడెంట్ జానీ గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎల్ఐసి ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఉద్యోగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ జాతీయ కార్మిక సంఘాలు ఈ నెల ఆధ్వర్యంలో తేదీన సమ్మెకు పిలుపునిచ్చిందని అన్నారు. 85% మందికి పైగా ఎల్ఐసి ఉద్యోగులు ఉన్న all India insurance employees union సమ్మెకు మద్దతు తెలుపుతున్నామని తెలిపారు. ప్రభుత్వ రంగ ఎల్ఐసిని బలహీనపరిచే విధానాలను ప్రభుత్వం విడనాడాలని, బీమా రంగంలో విదేశీ పెట్టుబడులను 74% నుండి 80% పెంచాలని డిమాండ్ చేశారు. ఎల్ఐసిలో వేల సంఖ్యలో ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, వెంటనే వాటిని భర్తీ చేయాలని, అందరికీ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలన్నారు. కార్మిక చట్టాలు ఏకపక్షంగా ప్రభుత్వం రద్దు చేయడం బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ప్రవర్తించటమేనని ఆరోపించారు. కనీస వేతనం 26,000 రూపాయలకు పెంచాలని, కార్మిక సంఘాలపై ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలని కార్యక్రమంలో హితవు పలికారు. కార్యక్రమంలో insurance corporation employees union Tenali శాఖ కార్యదర్శి కోళ్లపూడి రాజు, అధ్యక్షుడు Vinay Kumar, joint secretary Purna Narayana, LIC Tenali branch agents association కార్యదర్శి పాలడుగు రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా జాతీయ సమ్మె జరుగుతోంది. ఈ దేశ కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం ప్రధానమైనటువంటి ఒక 17 డిమాండ్స్ మీద ఒకరోజు సమ్మెకి వెళ్ళటం జరుగుతోంది. జాతీయ సమ్మెలో ఉన్నటువంటి 17 డిమాండ్స్ కూడా ఈరోజు కార్మిక వర్గంగా, ఉద్యోగ వర్గంగా ఎదుర్కొన్న సమస్యల గురించి, అలాగే ఈ ప్రభుత్వ విధానాలను ప్రకటించే అంశాలకు సంబంధించి కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి ఏదైతే కార్మిక వర్గం కష్టార్జితంతో సాధించుకున్నటువంటి లేబర్ చట్టాలు ఉన్నాయో, కార్మిక చట్టాలు ఉన్నాయో, కార్మిక చట్టాలన్నింటినీ కూడా మార్పు చేసి లేబర్ కోడ్లుగా మార్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అంటే దాదాపు ఒక 40 కార్మిక చట్టాలని, అది పారిశ్రామిక వివాదాల చట్టం అయి ఉండొచ్చు, పని గంటలకు సంబంధించిన చట్టం అయి ఉండొచ్చు, లేకపోతే ట్రేడ్ యూనియన్స్ని పెట్టుకునేందుకు సంబంధించిన చట్టం అయి ఉండొచ్చు, నెగోషియేషన్ సంబంధించింది, అనేక రకాల చట్టాలని ఏదైతే కార్మిక వర్గం సుదీర్ఘకాలంగా పోరాటాలు చేసి సాధించుకుందో వాటన్నిటినీ కూడా మార్పు చేసి కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయిస్తోంది. ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జూలై 9వ తేదీన సమ్మె జరుగుతోంది.
ప్రభుత్వం యొక్క దాడి అనేది కార్మిక వర్గం మీద చాలా దారుణంగా ఉంటా ఉంది. అందులో ప్రత్యేకించి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం రోజు రోజుకి వారి విధానాల ద్వారా పెట్టుబడిదారులకు అనుకూలంగా చేస్తూ ఉన్నారు తప్పితే దాని గురించి కష్టపడి పనిచేసే కార్మిక వర్గాన్ని చాలా దారుణంగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అనేక విధాలుగా ఇప్పుడు మిత్రుడు కిషోర్ గారు చెప్పినట్టుగానే ఈ లేబర్ కోడ్స్ తీసుకురావడం కానీ కార్మిక వర్గం మీద దాడి అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దీన్ని మరి భరించలేని పరిస్థితిలో ఉన్నాము. అట్లాగే ప్రజలకు కూడా సరైన సేవలు చేయలేని పరిస్థితులు వాళ్ళ కార్మికులు ఉన్నారు. ఎందుకంటే సరైన సౌకర్యాలు లేకపోవడం వల్ల ప్రజలకు సరైన సౌకర్యాలు కూడా చేయించలేకపోతా ఉన్నాం.